బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లప్పుడూ కృషి చేస్తోందని రంగంపేట పిఎసిఎస్ డైరెక్టర్ లింగన్నగారి ప్రవీణ్ రెడ్డి అన్నారు. కొల్చారం మండలం ఎనగండ్ల గ్రామంలో ప్రభుత్వం మంజూరు చేసిన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలు గ్రామ నాయకులతో కలిసి అందించారు. ప్రీతమ నాయకుడు, పేదల పెన్నిది, నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి సహకారంతో మండలంలో అన్ని గ్రామాలను అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు మురళి, కాంగ్రెస్ పార్టీ నాయకులు మన్నే కిష్టయ్య, బి కిష్టయ్య, రవితేజ, సతీష్, బాలరాజు, మాజీ సర్పంచ్ నరసింహగౌడ్, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలో భాగంగా 5 హామీలలో ఒకటైనటువంటి ఇందిరమ్మ ఇండ్లు, నిరుపేదలకు ఇల్లు కట్టిస్తాము అనే అంశంతో చెప్పిర్రు. నిజమైన లబ్ధిదారులను అధికారులతో అంతా కూడా సర్వే చేపించి వాళ్ళ ఆర్థిక పరిస్థితి, వాళ్ళకున్న ఇల్లు లబ్ధిదారులను ఇచ్చేసి ఇవ్వడం జరిగింది. మా గ్రామం నుంచి ఒక 25 మందిని, 30 మందిని సెలెక్ట్ చేస్తే ఒక 25 మందిని ఎలిజిబిలిటీ క్యాండిడేట్లకు ఇవ్వడం జరిగింది. అందులో కూడా 23 మంది క్యాండిడేట్లకు ఈరోజు మేము ప్రొసీడింగ్ కాపీలు ఇస్తున్నాము. వాళ్ళ ప్రాసెస్ ప్రకారము గవర్నమెంట్ నిబంధనల ప్రకారం కట్టుకుంటే బేస్మెంట్ల సమయంలో ఒక బిల్లు, మిగతా సమయంలో ఒక బిల్లు ఆ విధంగా వస్తుంటుంది. కాబట్టి ఈ మాకు అవకాశం కల్పించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి గారి కృషితో మా మండలంలో మొత్తం 317 ఇల్లు లబ్ధిదారులకు సెలెక్ట్ అయితే అందులో మా గ్రామం నుంచి 25 మంది సెలెక్ట్ అయ్యారు. వాళ్ళు త్వరగానే ఒక సంవత్సరం లోపల ఇల్లు పూర్తి చేసుకోవాలని ప్రతి లబ్ధిదారుడు కూడా 45 రోజుల లోపట్నే ఈ ప్రొసీడింగ్ కాపీ ప్రకారము వాళ్ళు వేసి ముగ్గు వచ్చిన ప్రకారం వర్క్ స్టార్ట్ చేసుకున్నట్టయితే ఇల్లు అవుతుందని చెప్పేసి కూడా చేసుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.